గట్టిగా దీర్ఘంగా చెప్పుకుందాం. ఓం
జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
దయచేసి భగవద్భక్తులకు మరొక్కసారి మనవి చేస్తున్నాను, ఈ గరిషకుర్తి పురవాసులకు మరీ మరీ గుర్తు చేస్తున్నా, రాను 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 పరగ్రామాల నుండి వచ్చి ఇక్కడ అందరూ ఆశ్రయించిన తర్వాత, ఆక్రమించుకున్న తర్వాత మీ గ్రామ ప్రజలు కదిలితే బయటనే కూర్చోవాల్సి వస్తుందని మరీ మరీ చెప్తున్నా. దయచేసి కదలండి గరిషకుర్తి గ్రామ ప్రజలారా, యువత, యువకులు, పిల్లలు, పెద్దలు, వృద్ధులు, పురుషోత్తములు కదలండి దయచేసి. రేపటి రోజున అందరూ వచ్చి ఇక్కడ నిలబడతారు, కూర్చుంటారు, మీరు బయట నిలబడాల్సి వస్తుంది, తర్వాత బాధపడద్దు. జై శ్రీరామ్. ఈరోజు ప్రవచనానికి వీచేసినటువంటి భగవత్ స్వరూపులందరికీ కూడా ఆ ఉమామహేశ్వరుని యొక్క శుభ దివ్య మంగళ శాసనాలు ప్రసాదిస్తూ రేపటి ప్రవచన ఈ రోజు ప్రవచనానికి స్వస్తి పలుకుతూ రేపటి ప్రవచనానికి పునర్దర్శన ప్రాప్తిరస్తు, పునర్దర్శన ప్రాప్తిరస్తు, పునర్దర్శన ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ప్రసాదం తీసుకున్న వారు నెమ్మదిగా వెళ్ళండి.